Hi hello welcome back to my channel. ఈరోజు మనం వచ్చేసి గణేష ఉత్సవాల్లో భాగంగా గణేషుని దగ్గర కోలాట కార్యక్రమాలు అయితే చేస్తున్నారండి. ఒక పల్లెటూరు వాతావరణంలో ఈ విధంగా గణేషుని దగ్గర కోలాటం చేయడం చాలా ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే మనకు సిటీస్లో లాగా డీజే సౌండ్స్ పెట్టి ఎలాంటి పాటలు అంటే అలాంటి పాటలు పెట్టి దేవుని దగ్గర ఉత్సవ కార్యక్రమాలు నిర్వహిస్తుంటారండి. అలా కాకుండా ఒక స్వచ్ఛమైన పల్లెటూరి వాతావరణంలో గణేషుని గణేషుణ్ణి ప్రతిష్ఠించి ఆయన దగ్గర ఈ విధంగా కోలాట కార్యక్రమాలు చేయడం చాలా అంటే చాలా సంతోషంగా ఉంటుందండి. ఒక పల్లెటూరులో ఈ విధంగా చిన్న పెద్ద చిన్న పిల్ల పెద్ద అనే తేడా లేకుండా అందరూ ఉత్సాహంగా ఇలాంటి కార్యక్రమాలలో పాల్గొని గణేషుని వద్ద కోలాట కార్యక్రమాన్ని అత్యద్భుతంగా అయితే నిర్వహిస్తూ ఉంటారండి. ఇలాంటి కార్యక్రమాలు మనం ఎప్పుడో చిన్నతనంలో అయితే చూసి ఉంటాము. ఇప్పుడు చాలా అరుదుగా కనిపిస్తుంటాయండి. ఈ కళల్ని మన పల్లెటూర్లలో కూడా ఇంకా ప్రోత్సహిస్తున్నారంటే మనము చాలా మన భారతీయ సంస్కృతిని మనమైతే అభినందించాలండి. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలు చూడడం, మనం చూడడం, మన పిల్లలకి కూడా చూపించడం చాలా ఉపయోగకరంగా ఉంటుందండి. ఎందుకంటే డీజేలు ఇలాంటి పిచ్చి పాటలు పెట్టి ఇలాంటి కార్యక్రమాలు చూపించేదంతకన్నా ఇట్లాంటి మన పల్లె సంస్కృతికి సంబంధించిన కార్యక్రమాలు చూపిస్తే పిల్లలు కూడా అందులో నుంచి ఎంతో కొంత నేర్చుకుంటారండి. చూసారుగా ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని కార్యక్రమాలు నా ఛానల్లో చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.